ప్రేసిలో ప్రభు అయిన నామంలో మీకు శుభము కలుగునుగా గ్రీటింగ్స్ బీటి ఆఫ్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈరోజు దేవుని టుడేస్ ప్రామిస్ విశ్వాసమును డాలు పట్టుకుని దానితో మీరు దృష్టిని అగ్నిబానమునెటిని ఆర్పుటకు శక్తిమంతులవుతురు ఎఫీసీలకు ఆరవ అధ్యాయము పదహారో వచనం ನಿರೀಕ್ಷಿಪಡಿಜ ಸ್ವರೂಪ ಸಹೋದರಿ ಸಹೋದರ దేవుడు ఎన్నో గొప్ప కార్యములు జరిగించాడు విశ్వాసములు నీవు డాలు పట్టుకున్నట్లయితే నీ యొక్క ప్రతి సమస్యలో ఉండి శోధనలో ఉండి నీవు విడిపించబడదు సాతాను యొక్క క్రియలన్నింటినీ వాడు చేయి పన్నాగములన్నిటినీ ఆర్పటకు నీవు శక్తి వదువు కాబట్టి నీ విశ్వాసాన్ని కాపాడుకో నీ విశ్వాసము ద్వారానే దేవుడు గొప్ప కార్యములు జరిగించను ప్రార్థన సర్వోన్నతమైన గొప్ప తండ్రి సర్వశక్తి మంత్రమైన దేవ కనిప తండ్రి కృపచూప దైవమ నీ పరిశుద్ధమైన పాదములు బట్టి నీకేస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడవు నాయన విశ్వాసమందాలు మందాలు పట్టుకునే బ్రహ్మ ఈ లోకములో మేము వెలుటకు సహాయము చేయండి గొప్ప బలము చేత శక్తి చేత ప్రతి ఒక్కరిని నింపండి విశ్వాసము ద్వారానే నీవు అద్భుతాలు చేయగల దేవుడవు ఆశ్చర్య కార్యములు జరిగించేవాడవు గనక ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నా ఈ దినమంతా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని నీ నామనకి సమస్తమై మా ఘనత ప్రభావములు చెల్లిస్తూ వేస్తున్నామని ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన సృతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తాను